గౌరవం అనేది ప్రతి మనిషి హక్కు, కానీ దివ్యాంగులపై అవహేళన మాటలు మేము క్షమించమని దివ్యాంగుల సంఘం నాయకులు కర్నూలు కార్యాలయంలో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల నాయకులు ఎల్లప్ప, రామాంజనేయులు, గోపాల్ మాట్లాడుతూ కొద్ది రోజుల క్రితం వాట్సాప్ మాధ్యమాల్లో బేడ బుడగజంగ కుల నాయకుల మధ్య జరిగిన సంభాషణలో విభిన్న ప్రతిభావంతుల మనోభావాలు దెబ్బతినే విధంగా, అవమానపరిచే విధంగా, అవహేళనగా, వ్యంగ్యంగా యలమర్తి మధు మాట్లాడాడని, ఇలాంటి వ్యాఖ్యలు మన జాతికి అప్రతిష్టగా ఉంటాయని, విభిన్న ప్రతిభావంతుల హక్కుల గౌరవం స్వాభిమానానికి భంగం కలిగిస్తుందని, ఇటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, ఏమైనా సమస్యలు ఉంటే మీ కులపరంగా మాట్లాడుకోవాలని, నా ప్రతిభావంతుల మనోభావాలను గాయపరిచే విధంగా మాట్లాడడం తగదని, ఈ వ్యాఖ్యలపై బేడ బుడగ జంగమ హక్కుల పోరాట సమితి నాయకులు యలమర్తి మధు వెంటనే సోషల్ మీడియా ద్వారా గానీ ప్రత్యక్షంగా గానీ క్షమాపణ చెప్పాలని, క్షమాపణకు నిరాకరించినట్లయితే చట్టపరమైన చర్యలకు వెనకాడమని, విభిన్న ప్రతిభావంతుల హక్కులను కాపాడడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని వారు డిమాండ్ చేస్తూ హెచ్చరికలు జారీ చేశారు.
విభిన్న
ఈ రోజు సోషల్ మీడియాలో ఒక కుల సంఘ నాయకుల మధ్య జరిగినటువంటి సంభాషణలో విభిన్న ప్రతిభావంతుల సమాజాన్ని అవమానపరిచే విధంగా, మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం జరిగింది. మీరు మీ కులాల మధ్యన, మీ కుల నాయకుల మధ్యన ఉన్నటువంటి సమస్యలను విభిన్న ప్రతిభావంతుల సమాజం పైన వారి మనోభావాలు దెబ్బతినేటట్టుగా మాట్లాడడం అనేది, కూర్చుంటే లేలేడు, లేస్తే పడలేడు, మెంటల్, అలాగే వీడు మానసిక పరిస్థితి బాగాలేదు, ఇలాంటి పదాలు కరెక్ట్ కాదు. యలమర్తి మధు గారికి మీకు ఒక ఐదు రోజులు సమయం ఇస్తా ఉన్నాం. మీరు ఈ ఐదు రోజుల్లో విభిన్న ప్రతిభావంతుల సమాజానికి మీరు సోషల్ మీడియా ద్వారా కానీ లేదా ప్రత్యక్షంగా కానీ క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ రెండు వేల పదహారు చట్టం కింద కేసు నమోదు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
నా పేరు రామాంజనేయులు, విభిన్న ప్రతిభావంతుల యువసేన రాష్ట్ర అధ్యక్షుణ్ణి. అన్నగారు చెప్పినట్టు ఈ మా దివ్యాంగ సమాజానికి అవహేళన చేసిన, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసిన మేము మాత్రం ఈ కర్నూలు జిల్లానే కాదు, ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ సమస్యను తీసుకెళ్లి తనను మా వికలాంగుల సమాజాన్ని ఏ విధంగా అయితే కించపరిచే విధంగా మాట్లాడాడో తనకు అన్న ఇచ్చినటువంటి ఈ ఐదు రోజుల గడువు లోపు కనుక మాకు క్షమాపణ చెప్పకపోతే తప్పకుండా ఈ వికలాంగుల సమాజం అందరం కలిసి అతని పైన రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లి అతనికి శిక్ష పడే విధంగా చేస్తామని కోరుకుంటున్నాము. తప్పకుండా ఏదైతే ఉందో మీ కులపరమైన సమస్యలు మీరు చూసుకోండి, కానీ మా వికలాంగుల సమాజాన్ని మాత్రం మీరు అవహేళన చేయకుండా మాట్లాడాలని ఈ పాత్రికేయ మిత్రుల ముందర తెలియజేస్తున్నాము. ఇప్పటి నుంచైనా సరే ఏ కుల సంఘం నాయకుడైనా ఎవరైనా సరే మా దివ్యాంగులను అవహేళన చేస్తే మాత్రం తప్పకుండా దీనిపైన చట్టపరమైన చర్యలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కూడా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నా పేరు ఎం గోపాలు, విహెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి. దివ్యాంగుల పట్ల ఏ అధికారి అయినా సరే, కుల సంఘాల నాయకులైనా సరే దివ్యాంగులని అవమానపరిచే విధంగా మాట్లాడితే వారికి కొత్తగా రెండు వేల పదహారు హక్కు చట్టం ప్రకారంగా నైన్టీ టూ సెక్షన్ ఏ ప్రకారంగా వాళ్ళకి శిక్ష కూడా ఉంటుంది. కాబట్టి ఇంతటితో వా అతను వాళ్ళ సంఘంలో ఉన్నటువంటి నాయకుడు వాళ్ళ సమాజం, కుల సమాజం వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. కానీ మా వికలాంగుల పట్ల అవహేళనగా మాట్లాడితే ఖచ్చితంగా అతని పైన మా సంఘ నాయకులంతా కలిసి కరెక్ట్గా ఏకదాటిగా ఉండి అతని పైన కేసు నమోదు చేసి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఆయన రెండు మూడు రోజుల్లో మాకు మా వికలాంగుల పట్ల క్షమాపణ చెప్పకపోతే అతని పైన ఖచ్చితంగా రెండు వేల పదహారు హక్కు చట్టం ప్రకారంగా నైన్టీ సెక్షన్ కింద కేసు నమోదు చేసి అతనికి రిమాండ్ కు వచ్చే విధంగా మేము మా సంఘ నాయకులంతా కూడా పోరాటం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, విభిన్న ప్రతిభావంతులను అవమానపరిచి అతను మీరు విభిన్న ప్రతిభావంతులుగా ఉంటూ కూర్చుంటే లేవలేరు, లేకుంటే కూర్చోలేరు, మీకు ఏది చేత కాదని ఒక వి విభిన్న ప్రతిభావంతుణ్ణి యలమర్తి మధు అనే ఆయన బుడగ సంఘాల నాయకుడు అవమానపరచడం జరిగింది. గత ఐదు రోజుల నుంచి బహిరంగ క్షమాపణ కానీ లేదా మీడియా ద్వారానైనా క్షమాపణ చెప్పాలని అన్ని సంఘాల వాళ్ళు కోరినా కూడా ఆయన తేలుగుట్టినట్టు కూడా లేదు ఆయనకు. దయచేసి మేము కోరేది ఏమంటే, భిన్న ప్రతిభావంతులను దయచేసి కించపరచకూడదు. ఆ విధంగా కించపరిస్తే విభిన్న ప్రతిభావంతుల చట్టం రెండు వేల పదహారు చట్టం ప్రకారము section ninety one ninety two ప్రకారము శిక్షార్హులు అవుతారు. అలాగే ఆరు నెలల నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉందని తెలియజేస్తున్నాము. మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని భిన్న ప్రతిభావంతుడైన ఎవరికైతే మీరు ఆ విధంగా చేశారో క్షమాపణ చెప్పితే సరే సరే, లేని పక్షంలో అన్ని సంఘాల వాళ్ళము జిల్లా తరపున రాష్ట్రం తరపున కూడా ఉద్యమంగా ఏర్పడి మీకు తగిన శాస్తి చెప్పగలమని మేము తెలియజేస్తున్నాము. ఈ విధంగా ఇంకొకసారి చేసినట్లయితే మేమందరము ముక్కుమ్మడిగా దాడి కూడా చేయడానికి వెనుకాడమని తెలియజేస్తూ, మేము చేసేది భిన్న ప్రతిభావంతుల హక్కుల కోసం పోరాడుకుంటూ మేము చేసుకున్న దాంట్లో మీరు ఏదో మీ సంఘానికి కావాల్సినట్టు మీరు చేసుకోవచ్చు, కానీ అందులో మా దివ్యాంగులను కించపరిచేలాగా మాట్లాడకూడదని సభాముఖంగా తెలియజేస్తూ, యలమర్తి మధు గారికి చిన్న రిక్వెస్ట్ ఏమంటే, మీరు కూడా రేపు పొద్దున ఏదన్నా విషయం జరిగితే మీరు కూడా మాలాగా భిన్న ప్రతిభావంతుడు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. దయచేసి గమనించి మీరు ఇవి పునరావృతం కాకుండా గమనించాలని కోరుకుంటూ, ఈ ఈ రోజుతో మూడు రోజులు అయింది, ఇంకొక రోజు సమయం ఉంది మీకు. కాబట్టి గమనించి మీరు ఎక్కడైతే పొరపాటు చేశారో అక్కడి నుంచి సరిదిద్దుకోవాలని కోరుకుంటూ మేము విభిన్న ప్రతిభావంతుల తరపున మీకు తెలియజేస్తున్నాము. మేము నంద్యాల జిల్లా దివ్యాంగుల హక్కుల పోరాట సంఘం నందికొట్కూరు కమిటీ అధ్యక్షుడిని నాగన్నను మాట్లాడుతున్నాను. అలాగే చంద్రశేఖర్ గౌరవాధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు షేక్ షావలి, సభ్యులు షేక్ సమ్మక్క, కాసిం, ప్రేమిల, వీళ్ళందరం తెలియజేసేది ఏమంటే విభిన్న ప్రతిభావంతులుగా మాకంటూ మేము ఒక స్థాయిని ఏర్పాటు చేసుకొని మేము ఈ విధంగా ఉన్నాము. మీరు మీ సంఘాలను ఏర్పాటు చేసుకోండి, మీ సంఘాలను కూడా అభివృద్ధి చేసుకోండి. అలాగే మేము ఏమైతే అడుగుతున్నామో మీరు చేసే పనులు అవి మంచివి కావు, విభిన్న ప్రతిభావంతులను కించపరచకూడదని తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఇంకొకసారి మా దృష్టికి వచ్చినా, లేని పక్షంలో మీరు అలా చేస్తున్నారని తెలిసినా దాన్ని మాత్రం ముక్కుమ్మడిగా ఖండిస్తూ దానిపైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడి దాకైనా వెళ్తామని తెలియజేస్తున్నాం.